చూసారా, ఇది ఇండియా నుంచి వచ్చిన తర్వాత తులసి మొక్క పెట్టాను, బాగా వచ్చేసింది. వర్షాలకి బాగా పెరిగింది. ఇవేమో మొన్ననే మల్లె చెట్లు కొన్నాను ఒక ఫైవ్. ఇవి గుండి మల్లెలో రెక్క మల్లెలో తెలీదు. ఒక ఫైవ్ కొనేసాను. ఫైవ్ కొంటే కానీ మనకి ఒక మాలలాగా రావడానికి అవకాశం ఉండదు కదా ఇక్కడ, అందుకని ఫైవ్ కొన్నాను. కొని మొన్నే నాటాను, ఒక వన్ వీక్ అయింది. చూద్దాం ఎలా వస్తాయో ఫ్లవర్స్. ఇదేమో ఒక బనానా ప్లాంట్, ఇది కూడా కొనుక్కొచ్చి పెట్టాను. ఇదేంటోనండి సిక్స్ ఇయర్స్ అయింది మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ బనానా పెడతాను కానీ ఎప్పుడూ సక్సెస్ అవ్వట్లేదు. ఈసారి కొంచెం పెద్ద ప్లాంట్స్ తీసుకొచ్చే పెట్టాను. ఒకటి ఇక్కడ పాట్లో పెట్టాను, ఇంకొకటేమో గ్రౌండ్లో పెట్టాను. చూడాలి, మేబీ ఈసారి సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాను. ఇదేమో పొన్నగంటి కూర అని అనుకుంటున్నాను నేను. చూడండి ఏంటో కొంతమంది ఏమో వీడు అంటున్నారు, కొంతమంది ఏమో పొన్నగంటి అంటున్నారు. మీరే చెప్పండి, ఇది పొన్నగంటి కూరనా లేకపోతే ఏదో వీడు అంటున్నారు కదా అదా. ఈ పాట్లో ఏమేమో ప్లాంట్స్ వేసాను, వస్తున్నాయి. మనీ ప్లాంట్ కూడా ఉంది ఇందులో. ఇది పొన్నగంటి కూరనో కాదో ఒకసారి చెప్పండి ఎవరైనా. ఫ్లవర్స్ అయితే ఇట్లా ఉన్నాయి. సో ఇట్లా లైన్గా వేసాను, దీనికి డ్రిప్ పెట్టాలి.